కృష్ణానది ప్రాజెక్టులను బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేసిందన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. శాసనసభ వేదికగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన సాగునీటి పారుదల శాఖ మంత్రి పాలమూరు ప్రాజెక్టు కోసం ఇంకా ముప్పై తొమ్మిది వేల ఎకరాల భూసేకరణ పెండింగ్లో ఉందని వెల్లడి. కాంగ్రెస్ నేతలు ప్రతిపక్షంలో ఒకలా, అధికార పక్షంలో మరోలా వ్యవహరిస్తున్నారన్న బీఆర్ఎస్, గతంలో పీపీటీని వ్యతిరేకిస్తూ సభ నుంచి వాకౌట్ చేశారన్న వేముల ప్రశాంత్ రెడ్డి, కృష్ణా ప్రాజెక్టులపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు బీఆర్ఎస్కు అవకాశం ఇవ్వాలని డిమాండ్. మార్చి నుంచి మరో విడత ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర వ్యాప్తంగా I care క్లినిక్లు ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నట్లు మంత్రి దామోదర్ రాజనరసింహ వెల్లడి. మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని శాసనమండలి తీర్మానం. ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామన్న కాంగ్రెస్ సభ్యులు. ప్రధాని మోదీపై సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని వ్యాఖ్యలను ఖండించిన కిషన్ రెడ్డి, సభలో వ్యక్తిగత దూషణలకు చోటు లేదని, రాజకీయాల్లో హుందాతనంగా వ్యవహరించాలని హితవు. న్యూజిలాండ్తో వన్డే సిరీస్కు జట్టును ఖరారు చేసిన బీసీసీఐ, కెప్టెన్గా గిల్ కొనసాగింపు, శ్రేయస్ అయ్యర్కు వైస్ కెప్టెన్సీ బాధ్యతలు. జనవరి పదకొండు నుంచి ప్రారంభం కానున్న మూడు వన్డేల సిరీస్.